హలో అందరికీ, ఎంతో టేస్టీ అయిన క్యాప్సికమ్ ఫ్రై కర్రీ ఎలా చేయాలో చూపెడతాను. చాలా బాగుంటుంది టేస్ట్ అండ్ హెల్త్కి కూడా చాలా మంచిది. ముందు ఒక బౌల్ తీసుకోవాలి. బౌల్లో ఆయిల్ పోసుకుంటున్నా, తగినంత ఆయిల్ పోసుకొని ఆయిల్ హీటాక కొంచెం జీలకర్ర వేసుకుంటున్నా. జీలకర్ర కొంచెం ఫ్రై కావాలి. జీలకర్ర ఫ్రై అయిందిగా దీంట్లోకి నేను పచ్చిమిర్చి వేసుకుంటున్నాను, ఒక రెండు పచ్చిమిర్చి. పచ్చిమిర్చి కూడా ఫ్రై అయ్యాక ఆనియన్ వేసుకుంటున్నాను. ఆనియన్ కూడా కొంచెం ఫ్రై చేసుకుందాం బాగా. ఆనియన్ కూడా కొంచెం ఫ్రై అయిందిగా దీంట్లోకి నేను అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసుకుంటున్నాను. కొంచెం పసుపు వేసుకుంటున్నాను. దీన్ని మొత్తమే బాగా మిక్స్ చేసేద్దాం, మొత్తం కలిపేద్దాం. మొత్తం కలిపేశాక నేను క్యాప్సికమ్ని ఎలా కట్ చేసుకోవాలో చూపెడతా. ఇలా క్యూబ్స్ లాగా కట్ చేసుకోవాలి చూడండి. మరీ చిన్న ఉండద్దు, మరీ పెద్దగా ఉండద్దు, మిడిల్ సైజులో ఉంటే సరిపోతుంది. క్యాప్సికమ్ని ఏమైనా కర్రీలోకి వేసుకుందాము. క్యాప్సికమ్ హెల్త్కి చాలా మంచిదండి, అసలు ఇది కంపల్సరీ తినాలి. వంకాయ కన్నా క్యాప్సికమ్ చాలా మంచిది హెల్త్కి. క్యాప్సికమ్ని మొత్తం ఇక బాగా మిక్స్ చేసేసి కొంచెం ఒక టూ మినిట్స్ ఫ్రై అయ్యాక దీంట్లోకి తగినంత సాల్ట్ వేసుకుంటున్నాను. బాగా మిక్స్ చేసేద్దాం. ఇక సాల్ట్ వేసినాక మొత్తం బాగా కలిపేసి ఒక ఫైవ్ మినిట్స్ వరకు లో ఫ్లేమ్లో కుక్ చేసుకుందాం. నేను క్యాప్ పెట్టేసుకుంటున్నాను. ఫైవ్ మినిట్స్ వరకు లో ఫ్లేమ్. ఫైవ్ మినిట్స్ తర్వాత క్యాప్ ఓపెన్ చేస్తున్నాను. క్యాప్ ఓపెన్ చేశాక చూడండి కొంచెం హాఫ్ కుక్ అయిపోయింది క్యాప్సికమ్ మొత్తం. దీన్ని బాగా మంచిగా కలిపేద్దాం. బాగా కలిపేసి దీంట్లోకి నేను బాగా పండిన టమాటా ఒక రెండు తీసుకుంటున్నాను. బాగా పండిన టమాటాలని ఒక రెండు తీసుకొని మొత్తం బాగా మంచిగా మిక్స్ చేసేస్తున్నాను. ఇట్లనే మొత్తం బాగా కలిపేసి తగినంత కారం వేసుకుంటున్నాను. మన క్యాప్సికంలో కారం ఎక్కువ ఉండదండి, కొంచెం లైట్గా స్పైసీగా ఉంటుంది, అందుకే కొంచెం కారం వేసుకోవాలి. మొత్తం మంచిగా కలిపేద్దాం. అంతా కలిపేసేసి ఇంకొక ఫైవ్ మినిట్స్ వరకు కుక్ చేసుకుందాం. నేను క్యాప్ పెట్టేసుకుంటున్నాను. ఇంకొక ఫైవ్ మినిట్స్ వరకు అలానే కుక్ కానీ ఫైవ్ మినిట్స్ అయిపోయింది కదా, క్యాప్ ఓపెన్ చేసాం. చూడండి ఏమన్నా క్యాప్సికమ్ కర్రీ రెడీ అయిపోయినట్టే. కొంచెం ధనియాల పొడి వేసుకుంటున్నాను. ధనియాల పొడి వేసుకొని బాగా కలిపేసి ఇంకొక టూ టు త్రీ మినిట్స్ వరకు అలానే కుక్ అనిద్దాం. ఇంకా ఆయిల్ పైనకి బాగా తేలుతుంది. టూ టు త్రీ మినిట్స్ అయిపోయింది. కొంచెం కొత్తిమీర చల్లుకుంటే మన క్యాప్సికమ్ ఫ్రై కర్రీ రెడీ అయిపోయినట్టే. ఎంతో టేస్టీ అయిన క్యాప్సికమ్ కర్రీ రెడీ అయిపోయింది కదా. ఇది చాలా ఈజీ అండ్ హెల్త్కి కూడా చాలా మంచిదండి. వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకుని మరి కొత్త వీడియోతో నేను మళ్ళీ వస్తాను. మీకు ఏమైనా వీడియో కావాలంటే నాకు కామెంట్ చేయండి, నేను తప్పకుండా రిప్లై ఇస్తాను.